Hi friends, welcome back to our channel. ఇటీవల పశ్చిమాసియా ఇంధన రంగంలో కొత్త డైనమిక్స్ ఉద్భవించాయి. ఇరాన్ చమురు మంత్రి మరియు రష్యా ఉప ప్రధానమంత్రి మరియు శాశ్వత రష్యన్ ఇరానియన్ కమిషన్ సహా చైర్ల మధ్య టెహ్రాన్లో అధికారిక సమావేశం తర్వాత రష్యా తన చమురు రంగానికి అనుసంధానించబడిన ఇరాన్తో శాస్త్రీయ మరియు సాంకేతిక సహకారం ఒప్పందాలపై సంతకం చేసింది. వాణిజ్య మరియు ఆర్థిక సహకారంపై ఇరాక్ ఉప ప్రధానమంత్రి మరియు ప్రణాళిక మంత్రి ఇరాక్లోని చైనా రాయబారిని కలిసినప్పుడు మరొక ముఖ్యమైన పరిణామం జరిగింది. ఈ సమావేశంలో ఆయిల్ ఫర్ ప్రాజెక్ట్స్ ఫ్రేమ్వర్క్ ఒప్పందాన్ని విస్తరించడం మరియు లోతుగా చేయడం కోసం ఇరు పక్షాలు మెకానిజంలను చర్చించాయి. ఉక్రెయిన్ వివాదం చెలరేగడంతో మరియు పాశ్చాత్య ఆంక్షల ప్రకారం రష్యా ఇరాన్తో తన శక్తి సహకారాన్ని విస్తరించింది. చైనా మరోవైపు BRI ప్రారంభించినప్పటి నుంచి ఇంధన రంగంలో ఇరాక్తో తన సహకారాన్ని మరింతగా పెంచుకుంది. అయితే రష్యా మరియు ఇరాన్ మధ్య ఈ రెండు తాజా ఇంధన సహకార పరిణామాలు మరియు చైనా, ఇరాక్ పశ్చిమాసియా చమురు రంగంలో మారుతున్న గతిశీలతను సూచిస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో పాశ్చాత్య దేశాల ప్రభావం స్పష్టంగా క్షీణిస్తున్న సందర్భంలో ఇవి మరింత ముఖ్యమైనవి. పశ్చిమాసియా ప్రాంతంలోని ఇంధన రంగం ప్రధానంగా USA నేతృత్వంలోని పాశ్చాత్య దేశాలచే నియంత్రించబడుతోంది. ఇటీవల ఇరాన్ మరియు ఇరాక్ ఈ క్రింది అంశాల కారణంగా చమురు రంగంలో రష్యా మరియు చైనా వంటి పాశ్చాత్యేతర దేశాలతో భాగస్వామ్యం కలిగి ఉన్నందున ఈ ప్రాంతం దాని ఇంధన రంగంలో పరివర్తనను చూసింది. మొదటిది, ఇరాక్ యుద్ధం మరియు దేశంలో ఇస్లామిక్ స్టేట్ పాలన తర్వాత విపత్తు రాజకీయ, ఆర్థిక మరియు భద్రతాపరమైన చిక్కులకు దారితీసింది. ఇరాకీ షియా రాజకీయ నాయకత్వం రష్యా వంటి పాశ్చాత్యేతర దేశాలతో సన్నిహిత భాగస్వామ్యాన్ని ఏర్పరచుకోవడానికి దోహదపడింది. మరియు శక్తి మరియు అభివృద్ధి సహకారం కోసం చైనా. రెండవది, దశాబ్ద కాలంగా పాశ్చాత్య ఆంక్షల కింద స్థానిక కరెన్సీలలో ఇంధన వాణిజ్యాన్ని నిర్వహించడానికి ఇరాన్, రష్యా మరియు చైనాలకు సన్నిహిత భాగస్వామిగా మారింది. మూడవది, ఉక్రెయిన్ సంఘర్షణ తర్వాత రష్యా తీవ్రమైన ఆంక్షలను ఎదుర్కొంది. అది ఇంధన వాణిజ్యం మరియు ఆర్థిక సహకారం కోసం పాశ్చాత్యేతర దేశాలకు దగ్గరగా చేసింది. నాలుగవది, సహకార మార్పిడిలో ప్రజాస్వామ్య వ్యవస్థ అవసరం లేని చైనీస్ మోడల్ ప్రభావం. సమకాలీన కాలంలో పశ్చిమాసియా ప్రాంతం చూస్తున్న ప్రభుత్వ వ్యవస్థకు చాలా పోలి ఉంటుంది. ఈ కారకాలు పశ్చిమాసియా ప్రాంతంలో ఇంధన రంగాన్ని డాలర్గా మార్చే అవకాశం కూడా ఉంది. వంతుగా చైనా తన ఆర్థిక వృద్ధి లక్ష్యాలను చేరుకోవడానికి పశ్చిమాసియా ప్రాంతాన్ని పెద్ద చమురు మరియు గ్యాస్ స్టేషన్గా మార్చాలని కోరుకుంటోంది. అందువల్ల డాలర్ స్థానంలో యువాన్లో వాణిజ్యాన్ని నిర్వహించడానికి ఇరాన్ మరియు సౌదీ అరేబియాతో ఒప్పందాలు కుదుర్చుకుంది.
ఇరాక్లో చైనా దేశం యొక్క పునర్నిర్మాణానికి పెట్టుబడి మరియు సాంకేతికతను అందించడం ద్వారా ప్రాజెక్టుల కోసం చమురు యంత్రాంగాన్ని అనుసరించింది మరియు బదులుగా చమురును పొందింది. ఉదాహరణకు బాస్రా సమీపంలోని ఆల్ బైజర్ మరియు అల్ సదర్ నగరాల్లోని మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు చమురు క్షేత్రాలను కలిగి ఉన్నాయి. అంతేకాకుండా ఇరాక్ యొక్క అత్యంత ముఖ్యమైన చమురు క్షేత్రాలు గరాఫ్ మరియు నసీరియా ఉన్న చమురు సంపన్నమైన ధీర్ఖార్ గవర్నరేట్లో చైనా 2025 నాటికి విమానాశ్రయ ప్రాజెక్టును పూర్తి చేస్తోంది. దేశాలు విధించిన ఆంక్షల తర్వాత ఇరాన్ మరియు రష్యాలు తమ ఇంధన సహకారాన్ని కేవలం వస్తువుల మార్పిడి నుంచి చమురు మరియు గ్యాస్ రంగంపై విస్తృత ఒప్పందం వరకు ముందుకు సాగుతున్నాయి. మునుపటి ఒప్పందం రష్యా పరికరాలు, వస్తువులకు బదులుగా ఇరాన్ చమురును కొనుగోలు చేయడానికి రష్యాను అనుమతించింది. రెండోది చమురు మరియు గ్యాస్ రంగంలో కలిసి పనిచేయడానికి రెండు దేశాలను సులభతరం చేసింది. టెహ్రాన్ సమావేశంలో చమురు, గ్యాస్ మరియు ఇంధన పరిశ్రమల సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి రష్యా తమ జ్ఞానాన్ని పంచుకోవడానికి ద్వారా ఇరాన్కు సహాయం చేస్తుందని రష్యా ప్రతినిధి బృందం ఇరాన్కు హామీ ఇచ్చింది. రష్యన్ సంస్థలు ఇరాన్ యొక్క చమురు రంగంలో పాల్గొంటాయి మరియు బావులు, చమురు బదిలీ వ్యవస్థల కోసం ఉపయోగించే ఆధునిక పరికరాల డ్రిల్లింగ్ మరియు నిర్వహణ కోసం వారి సాంకేతికతను ప్రదర్శిస్తాయి. రష్యా చమురు మరియు గ్యాస్ కంపెనీ గాజ్ప్రోమ్ ఇరాన్లో సుమారు 40 US డాలర్ల బిలియన్ల పెట్టుబడి పెట్టింది. ఇరాన్లోని కిష్, నార్త్ పార్స్ మరియు సౌత్ పార్స్ వంటి ప్రముఖ గ్యాస్ క్షేత్రాలలో చమురు ఉత్పత్తిని విస్తరించడం, మౌలిక సదుపాయాలను పునరుద్ధరించడంపై రెండు దేశాలు కృషి చేస్తున్నాయి. అంతేకాకుండా వారు గ్యాస్ మరియు ఉత్పత్తుల మార్పిడిని పెంచుతున్నారు, వివిధ లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నారు మరియు గ్యాస్ ఎగుమతి పైప్ లైన్లను నిర్మిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు దేశాలు తమ జాతీయ కరెన్సీలు రూబెల్ మరియు రియాల్లను వాణిజ్యం చేయడానికి ప్రాధాన్యతనిచ్చాయి. పశ్చిమాసియా చమురు రంగంలో అభివృద్ధి చెందుతున్న ఈ కొత్త డైనమిక్ల మధ్య భారతదేశం కూడా తన ఇంధన ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఈ ప్రాంతంలో అడుగుపెడుతోంది. భారతదేశం ఇరాక్, ఇరాన్, సౌదీ అరేబియా మరియు యుఏఈతో ఇంధన భాగస్వామ్యాన్ని విస్తరించింది. ఇందులో స్థానిక కరెన్సీల ద్వారా వాణిజ్యం నిర్వహించబడుతోంది. క్లుప్తంగా ముడి చమురు రష్యా, చైనా, ఇరాక్, ఇరాన్ మరియు సౌదీ అరేబియాలను ఒకదానితో ఒకటి కలపడంలో కీలక పాత్ర పోషించడం ప్రారంభించింది, ఎందుకంటే అవి ఇంధన వాణిజ్యంలో ప్రపంచ వాటాదారులు.
దగ్గర శక్తి సహకారం యొక్క క్లిష్టమైన ఫలితాలలో ఒకటి. డాలర్ ఆధిపత్య శక్తి ప్రపంచ క్రమాన్ని సవాల్ చేస్తూ స్థానిక కరెన్సీల ఇంధన వాణిజ్యం నిర్వహించబడుతోంది. భారత చమురు రంగంలో ఈ మారుతున్న డైనమిక్స్ను ఆచరణాత్మక జాతీయ ప్రయోజనాలతో పొందుపరిచిన దాని క్రియాశీల విదేశీ విధానం ద్వారా నావిగేట్ చేస్తోంది. పశ్చిమాసియా ప్రాంతం యొక్క మారుతున్న భౌగోళిక రాజకీయ ప్రకృతి దృశ్యం మరియు శక్తి గతిశీలత అవకాశాలను అందించవచ్చు. ఈ ప్రాంతంలోని దేశాలతో బలపడిన భాగస్వామ్యాలను కొనసాగించేందుకు వీటిని ఉపయోగించుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.